ధన్వంతరి అవతారం, మోహిని అవతారం, అద్భుతమైన అవతారం. మోహిని అవతారంలోని భగవంతుడు శ్రీ విష్ణుమూర్తి కృష్ణుడుగా ఉన్నప్పుడు భగవంతుడు దేవతలు కూడా మోహితమైపోతున్నారు. కోటి కందర్ప కమనీయ విశేష శోభం, విశేషమైన శోభం. శోభం అంటే విరాజిస్తున్నారు. ఎలా విరాజిస్తున్నారు? విశేషంగా. అశేష విశేషం అంటే గొప్పగా. కోటి కందర్ప కమనీయ, కోటి కందర్పులు కూడాను అంత అందంగా ఉండరు. అటువంటి అందం శ్రీకృష్ణ పరమాత్మ. మరి అతనే స్త్రీ రూపంగా వచ్చారంటే అది ఏ విధానంగా ఉంటారు అది ఊహించుకోలేకపోతున్నాం. రాక్షసులందరూ మొత్తానికి ఫిదా. ఫిదా అంటే ఆనందం,
ప్రేమ ప్రేమ ప్రేమ.
పరవశించరు కాదు. ఫిదా అంటే ఇంకా సరెండర్. వాళ్ళు ఇంకా వశం అయిపోయారు. Yes, exactly. ఆ రూపాన్ని చూసేసి ఆ రాక్షసులందరూ వశమైపోయారు. ఎటువంటి రూపం! మనమే ఆ రాక్షసు కంట హీనం. ఎటువంటి కందర్ప, కోటి కందర్ప కమనీయమైన రూపాన్ని ఎప్పుడూ మోహితం అవ్వలేకపోతున్నాం. సంథింగ్ బెటర్ మనకన్నా రాక్షసులు, అవునా? సో అందుకే మన రాక్షసుల కంటే బెటర్ అవ్వాలంటే భగవంతుడి తాలూకా రూపాన్ని ఆసక్తి అవ్వాలి. సో మొత్తానికి మీరే డిసైడ్ చేయండి, మీరే ఇచ్చేసి మేము మీ చేతులతో అమృతాన్ని తాగుదామని డిసిషన్ తీసేసుకున్నాం. అందుకే హే మోహిని, ఈ అమృత కలశాన్ని
ఇచ్చేసారు.
సమర్పించేశారు సర్వస్వం. సరే, ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డారు సముద్ర మంథనంలో, సర్వస్వం మోహిని పాదాల్లో సమర్పించేశారు. పురుషులందరూ కష్టపడి హరి జీవితం అంతా కష్టపడి ఎవరికి సమర్పించేస్తున్నారు చూసారా? భగవంతుడికి సమర్పించాలి. రాక్షసులందరూ మోహినిని సమర్పించేశారు. చెప్తారు, మోహిని నేను అమృతాన్ని, నేను ఎప్పుడు వాటరే సప్లై చేయలేదు, మీరు నాకు అమృతం సప్లై చేస్తున్నారు చూడండి, నాకు ఎక్కువ బాధ్యత ఇస్తున్నారు. లేదు, మీరు ఏ విధానంగా డిస్ట్రిబ్యూషన్ చేస్తారో, ఎవరికి ఎక్కువ ఎవరికి తక్కువ మేమేమి అనుకోం. వాళ్ళు అతని రూపంలో ఎంత మోహితమైపోయారు, ఎంత ఫిదా అయిపోయారు. సో ఇంకా తను ఏం చేసినా కూడాను అగ్రి. మోహిని, మీ తమ్ముళ్ళందరూ గమనించాలి. ఇక్కడ మోహిని అంటే మనం అందంగా తెలుసుకున్నాం, ఏదో మజాక్ కాదు. మోహిని చెప్పారు, మీ తమ్ముళ్ళే, అరే వాళ్ళు ఎప్పుడు కొద్దిగా బలహీనం, కొద్దిగా లేటుగా వస్తారు. ఎవరు తెలుసా వాళ్ళ తమ్ముళ్ళు? రాక్షసుని తలక అన్నదమ్ములు దేవతలు. రాక్షసులు చెప్తున్నారు వాళ్ళు కొద్దిగా బలహీనం, వాళ్ళు కొద్దిగా లేటుగా వస్తారు. లేదు, మీ ఇద్దరు సరిసమానంగా కష్టపడ్డారు, సో ఇద్దరికి ఇవ్వాలి అమృతం. మోహిని ఏం చెప్తా కూడాను హా హా అగ్రి అగ్రి డబుల్ అగ్రి, ఏం చేయడానికి లేదు. ఈరోజు సంసార పరిస్థితి గురించి ఆలోచిస్తే దీనికంటానే ఎక్కువ గొప్పదేం కాదు. తల్లిదండ్రుల్ని సంసారంలో ఏ విధానంగా చూస్తున్నారు, స్త్రీ ఏది అన్నా కూడాను తల్లిదండ్రుల పట్ల ఆ పురుషుడు ఏ విధానంగా వ్యవహారం చేస్తున్నారు అది మనం గమనించాలి. నేను ప్రతి స్త్రీని విమర్శించుకుంటున్నాను, కానీ రాక్షసత్వాన్ని విడిచిపెట్టమని చెప్తున్నాను. మనలో రాక్షసత్వాన్ని ఉన్నదే, దానిని విడిచిపెట్టాలి. సో తమ్ముళ్ళు వచ్చారు, దేవతలు వచ్చారు. దేవతలందరికీ ఇదేంటి గుప్చుప్ ఏంటి తిన్నది, తినడానికి బై స్టాండింగ్ తినేస్తారు. అలా కాదు, దీనిలో క్రమశిక్షణ ఉన్నది. చక్కగా కూర్చొని తాగాలి అమృతం. ఇది రోడ్డు మీద వెళ్ళా గోలుగప్పి గుప్చుప్ అంటే ఏదో తినొచ్చు, అమృతం కానీ ఒక వీళ్ళు పానీపూరి.
పానీపూరి, పానీపూరి.
సో ఇవన్నీ కాదు, మీరు ఏం చేయాలంటే క్రమశిక్షణగా కూర్చోవాలి. దేవతలంతా ఒక లైన్, మరి అసురులంతా ఒక లైన్లో కూర్చొని దేవతల వైపు ముందు వెళ్ళారు చూసారా, మోహిని మన వైపే ముందు మన వైపు వచ్చారు చూడండి అని.
తర్వాత ఎంతో దీనికి ముందు ఎంత మోహిని ఒప్పుకోలేదు, నేను డిస్ట్రిబ్యూట్ చేయను, నాకు ఎందుకు ఈ బాధ్యత ఇస్తున్నారు? హే మోహిని, మేము నల్లగా ఉంటామని మీరు ఉపేక్షిస్తున్నారా? మా రూపాన్ని చూడక మోహిని చెప్తున్నారు రాక్షసులు. వీళ్ళు ఆ రూపాన్ని చూసి మోహితం అయిపోయారు. ఆ మోహిని చెప్తున్నారు వీళ్ళు, మా రూపం చూడక, ఆ రూపం నల్లదే కానీ మా హృదయాన్ని చూడు. హమ్ కాలే హే తో క్యా హువా దిల్ వాలే హే. హరి బోల్. ఇది ఎప్పుడో విన్నాం చిన్నప్పుడు. సో మేము హృదయం కలిగిన వ్యక్తులు, రాక్షసులే, మా హృదయాన్ని చూడు. ఈ విధానంగా ఇంప్రెస్ చేసి మొత్తానికి కలశం అసురుల చేతిలో పెట్టేసి, మోహిని చేతిలో పెట్టేశారు. మోహిని క్రమశిక్షణగా కూర్చోబెట్టారు. అసురులు చెప్తున్నారు, చూడండి ముందు అమృతం పై పైన తేట ఉన్నది, ఇది దేవతలకు తాగిపించేద్దాం, మరి కింద అంతా చెక్కుగా ఉన్నది, అది మీరు తాగండి, బలవంతంగా అవుతారు. అరే agree, whatever you say agree, okay okay, అన్నిటికీ అగ్రి, మోహితం. సో అగ్రి అవ్వడంతో సరే ఇదేంటి మజ్జిగ, ముందంతా నువ్వు నీళ్ళుగా ఉంటుంది, వెనకాతల ఇది అమృతం, కింద ఏంటి పైన ఏంటి ఒకలాగే ఉంటుంది. చూసారా అసుర స్వభావం ఇది, ఆలోచన లేదు. సో ఇది బటర్ మిల్క్ అనుకున్నారేమో వాళ్ళు, అమృతాన్ని తెలుసుకోలేకపోయారు. సో విధానం ముందు కడుపు నిండా అమృతం దేవతలందరికీ తాగిపించేశారు. తాగిపించి సూర్యుడు చంద్రుడు మధ్యన ఈ రాహు అనే రాక్షసుడు దేవతల తాలూకా ఒక వేషాన్ని వేసుకొని కూర్చున్నారు. సూర్యుడు చంద్రుడు పక్కన ఉంటే ఇంకెవరు గమనించరా? ఈ సూర్యుడు చంద్రుడు ఇద్దరు కలిసి చెప్పేశారు, హే ప్రభు, ఇతను రాక్షసుడు, దేవతల తాలూకా వేషం వేసేసి అమృతం తాగడానికి వచ్చాడు చూడండి అని చెప్పేసి. అప్పటికే అమృతం తాగారు, అంటే శిరసు వరకు వెళ్ళింది. భగవంతుడు విష్ణుమూర్తి తన చక్రంతో శిరస్సుని ఛేదనం చేశారు, శిరోఛేదనం చేశారు. ఈ పేక వారికి తాగారు కాబట్టి పేక వారికి అమరం అయిపోయింది, ఇది శరీరం పోయింది. అందుకే ఈ రాహు సూర్యుడిని చంద్రుడిని శత్రువుగా వాళ్ళ వెనకాతలే పడుతుంది. చంపేద్దాం తినేద్దాం అని. చేతులు ఉన్నాయేంటి, ఆయుధం ఉన్నది, యుద్ధం చేస్తుంది. ఒకటి ఉన్నదానికి నోరు, రాహుకి ఉన్నది నోరే. ఏం చేస్తుంది? మింగేద్దామని. కంటితో ఏం చేయగలదా? చెవుతో ఏం చేయగలదా? ఏం చేయలేదు. ఒకటే ముక్కుతో ఏం చేయగలదా? ఒకటే అస్త్రం దానికి రాహుకి ఉన్నది నోరు. ఆ నోరుతోని వెనకాతల పడి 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 సూర్యుని మింగుదాం, చంద్రుడిని మింగుదాం. చంద్రుడిని మింగితే చంద్రగ్రహణం, సూర్యుడిని మింగితే సూర్యగ్రహణం.
సూర్యగ్రహణం.
ఈ విధానంగా మోహిని అవతారం డిస్ట్రిబ్యూట్ చేసేసారు దేవతలందరినీ. మరి గరుడ పైన శ్రీమన్నారాయణుడు శంఖచక్ర గదాపద్మతో వెళ్ళిపోయారు. ఫూల్ సరే, అందరూ ఫూలిష్ అయిపోయారు.
ఏప్రిల్ ఫూల్స్ అనే మన
ఆ రాక్షసులు చూసి చూసి చూస్తూనే ఉన్నారు. ఆ మోహిని శంఖచక్ర గదాపద్మతో గరుడ పైన ఎగిరి వెళ్ళిపోయారు. సో రూపం పైన మనం ఆసక్తి అయిపోవడం వల్ల ఏ విధానంగా మనకు జరుగుతుంది. ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఒకే తండ్రి తాలూకా కొడుకులు రాక్షసులు మరియు దేవతలు ఒకే విధానంగాను కష్టపడ్డారు. కరెంట్ వచ్చింది. ఒకే విధానంగా వాళ్ళు కష్టపడ్డారు, ఒకే చదువు చదివేరు. వీరికి విద్య లేదనుకుని కాదు, రాక్షసులు కూడా విద్య ఉన్నది, ఆ విధానంగా చదివి ఉన్నారు. వాళ్ళకి శాస్త్రం తెలుసు. ఒకే పాఠశాల, ఒకే ధర్మం, ఒకే తండ్రి, ఒకేలాగే కష్టపడ్డారు. కానీ రిజల్ట్ ఎవరికి వచ్చింది? ఎందుకు వచ్చింది దేవతలకి? వాళ్ళు భగవంతుడిని శరణం కోరుకున్నారు కాబట్టి. మనం కూడా జీవితం అంతా నువ్వు కష్టపడుతున్నావు, చిన్నప్పటి నుంచి చదువుతున్నావు, కష్టపడుతున్నావు, సంపాదిస్తున్నావు, ఉద్యోగం, సద్యోగం, ఇల్లు, వాకుల, భార్య, పిల్లలు. కానీ ఎప్పటి వరకైతే మనం భగవంతుడి శరణాగతి అవ్వలేదో అప్పటి వరకు రాక్షసులు ఎలా కష్టపడ్డారో అంత వృథాపాలం నీలపాలం అయిపోయిందో, వాళ్ళ తలక కష్టం దేనికి పనికి రాలేదో, వాళ్ళకి ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అల్టిమేట్గా దొరకలేదో, ఆ విధానంగా మనది కూడాను ఆ విధానంగా అవుతుంది. సో భగవత్ శరణాగతి అవ్వాలి. భగవత్ శరణాగతిలో ఆ చదువుకి విలువ ఉంది, భగవత్ శరణాగతిలో ఆ కష్టానికి విలువ ఉంది, ఆ భగవత్ శరణాగతిలో ఆ భార్యకి విలువ ఉంది, భగవత్ శరణాగతిలో పిల్లలకి విలువ ఉంది, భగవత్ శరణాగతిలోనే ఆ ఇల్లు వాకలికి ధనానికి అన్నిటికీ విలువ ఉంది. సో మనం హరి కష్టం అనేది వృథా అయిపోతుంది. ఈ విధానంగా రాక్షసులకి ఏ విధానంగా మిగలలేదు. అంతిమంగా మనకు కూడా మనిషి జీవితం పొంది మనకి సారాంశమే మిగలదు, కేవలం సమయేవ కేవలం.
సమయం వృధా చేస్తున్నాం తప్ప, పరిశ్రమ ఏవ కేవలం, జీవితం అంతా పరిశ్రమ చేయడం తప్ప ఇంకా దొరికే వస్తువు అనేది ఇక్కడ ఏమి లేదు. అందుకే పరిశ్రమము, శ్రమాన్ని కేవలం మనం జీవితంలో సంపాదించింది కాదు, సంపాదించింది శ్రీహరి భక్తి, శ్రీహరి తాలూకా శరణం. అందుకే దయచేసి శ్రీహరిని శరణం కోరుకోవాలని మరి మరి ఈ కథ ద్వారా తెలియపరుస్తూ మన మనిషి జీవితానికి సార్థకత చేసుకోవాలని చెప్పేసి జై శ్రీ మోహిని అవతార్ భగవాన్ కీ.